దేవునికి స్తోత్రం. Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కృపను బట్టి, ప్రభువు యొక్క కృపను బట్టి క్షేమంగా ఉన్నారని తలంచుచు నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఈ దినాలలో కరువైపోయినది ఏంటిదయ్యా అంటే ఐక్యత కలిగి నివసించేవారు లేరు. ఆస్తిని బట్టి, అక్కర్లను బట్టి, బహు దుర్మార్గమైనటువంటి ప్రవర్తన చేత విడిపోతున్నారు. దేవుని బిడ్డలారా, సంఘంగా ఒక ఒక చోట కూర్చబడిన మీరు, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేస్తున్న చోట, మీరు చదువుకుంటున్న చోట, మీ సంఘంలో, మీ కుటుంబంలో ఐక్యత కలిగి ఉన్నారా? క్రీస్తు ప్రేమను బట్టి మనం ఐక్యత కలిగి ఉన్నట్లయితే గొప్ప దీవెనకరంగా మనం నిలిచి ఉంటాం. దేవుని బిడ్డలారా, ఏ కారణం చేతైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా మనము ఓర్చుకొని ప్రేమ కలిగి సర్దుబాటు చేసుకుని వెళ్ళాలి. కానీ భేషజాలకు పోయి మనము, లేకపోతే గర్వానికి పోయి, ప్రెస్టేజ్లకు పోయి మన ఐక్యతను మనం పోగొట్టుకోకూడదు. మన ప్రేమను, మన బంధాన్ని మనం విడిచిపెట్టుకోకూడదు. ఆస్తులను బట్టి, సిరి సంపదలను బట్టి విడిచిపెట్టుకోవటానికి ఇది సామాన్యమైనది కాదు. ప్రభువు అనుగ్రహించిన ఐక్యత. మనం ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూస్తే కయీను, హేబేలు అను ఇద్దరు అన్నదమ్ములను మనం చూడగలుగుతాం. కయీను, హేబేలు ఇద్దరు యెహోవాకు బలి అర్పించినప్పుడు హేబేలు బలిని దేవుడు అంగీకరించటను బట్టి కయీను అసూయపడిన వాడై తన తమ్ముణ్ణి చంపినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. హేబేలు రక్తం యెహోవాకు మొరపెట్టినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. దేవుని బిడ్డలారా, ఒక చిన్న బలి అర్పణ దేవునికి అర్పించిన దానిని బట్టి కయ్యూనులో లేని ఒక అసూయ ప్రారంభమైపోయింది. తమ్ముని మీద ద్వేషం, కోపం, అసూయ ప్రారంభమైపోయి నిలువెత్తు ప్రాణాన్ని తీసివేయటానికి దారి తీసింది. జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా. అదే ప్రకారం ఆది కాండంలో మనం చూడగలిగినట్లయితే యాభైవ అధ్యాయంలో యోసేపు కనబడతాడు. ఐక్యత లేకుండా అన్నలు యోసేపుని అమ్మివేశారు. అయితే దేవుని యొక్క ప్రేమను బట్టి మరలా యోసేపు అన్నలను ఐక్యపరచుకున్నాడు, దీవింపబడ్డాడు. తర్వాత యాకోబు ద్వారా పన్నెండు గోత్రాలు దీవెన నొందినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఐక్యత కలిగి దేవునిని బట్టి యోసేపు తన అన్నలను చేర్చుకున్నట్టును బట్టి గోత్రాలన్నీ దీవింపబడ్డాయి. అదే ఐక్యత లేక కయీను హేబేలుని హతమార్చుటను బట్టి కయీను గొప్ప నరహంతకుడిగా మారిపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. విడిపోవటానికి వీలు లేదు. దేవుడు అనుగ్రహించిన ఈ బంధం, సహోదరులైనా సహోదరులైనా ఎవరైనా దేవుడు మీకు అనుగ్రహించిన ఈ బంధాన్ని బట్టి సంతోషించండి. కానీ విడిపోవద్దు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు, చిన్న చిన్న మాటలు మన మధ్యన దొరలవచ్చు, కానీ వాటిని ప్రేమ అన్నిటినీ తాలును, అన్నిటినీ ఓర్చుకుని వాక్యం సెలవిచ్చినట్లుగా అన్నిటినీ తాళండి. ఈ బంధాలు, ఈ బాంధవ్యాలు ప్రభు మనకు అనుగ్రహించినవి. మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వరకు కూడాను వీరితో కలిసి ఉండాలి. ఆ బంధాలు కొనసాగాలని, ఆ ఆప్యాయత మీలో నివసించాలని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఎంత మేలు, ఎంత మనోహరం ఐక్యంగా ఉంటే. ఐక్యంగా ఉన్నప్పుడు నీ కుటుంబం ఐక్యంగా ఉంటే, నీ అన్నలు, నీ అక్కదమ్ములు మీరు ఐక్యంగా ఉన్నట్లయితే ఎంతగా దీవింపబడతారు. జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా. యోసేపుని అమ్మివేసినా సరే ఇది దేవుడు నాకు మేలుకే జరిగించాడు అన్నట్లుగా మీరు ఎలాంటి అభిప్రాయాలు ఏ కారణం చేత విడిపోయారో దైవజనునిగా నాకు తెలియదు, కానీ ఇవాళ ప్రభు హెచ్చరిస్తున్నాడు, మరలా మీరు సమాధానపడండి. నీవు యెహోవా మందిరానికి వెళ్ళి బలి అర్పించేటప్పుడు మొదట మార్గంలోనే నీ సహోదరునితో సమాధానపడిన వాక్యం చెప్తుంది కనుక ఈరోజు మీ సహోదరులతో, మీ సహోదరులతో సమాధానపడండి, సమాధానపడండి. సమాధానకర్త అయిన దేవుడు మీ కుటుంబాలలో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, ఇటు ఐక్యత కలిగిన జీవితాలు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నిజమే, హేబేలైతే నాయన చంపబడ్డాడు కయీను ద్వారా ఐక్యత లేక, నాయన ఆ యోసేపు ఐక్యత లేక అమ్మివేయబడినప్పటికీ కూడా నువ్వు అనుగ్రహించిన ప్రేమను బట్టి తిరిగి అన్నలను చేర్చుకొని ఐక్యతను బట్టి గొప్ప గోత్రాలుగా వారు దీవింపబడినట్లుగా మేము లేఖనాలలో చూస్తున్నాం. మేము కూడా ఐక్యత కలిగి దీవింపబడగలిగిన కృపను మాకు దయచేయండి ప్రభు. నీ బిడ్డల్లో ఎవరెవరిలో అనేది సమాధానం లేక భేదాభిప్రాయాలు కలిగి ఉన్నారో నీ బిడ్డలు మీ చేతులకు అప్పచెప్తున్నాం. వారి జీవితంలో సమాధానంలో నెమ్మది అనుగ్రహించమని, ఐక్యత చేత వర్ధిల్లగలిగిన కృప వారికి దయచేయమని, వారి మనసులో ఉన్నటువంటి భేషజాలను కొట్టివేయండి ప్రభా. ఈ రోజు నాయన నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, అవసరతలు, అక్కర్లన్నింటిలో కూడా మీరే తోడేయండి, నడిపించి బలపరచమని యేసు క్రీస్తు వారి పేర ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. Zion ninety seven అనే యూట్యూబ్ ఛానల్ లింక్ను మీరు ప్రోత్సహించండి. బెల్ ఐకాన్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నొక్కినట్లయితే ప్రతి మెసేజ్ నోటిఫికేషన్ మీకు వెంటనే రావడానికి అవకాశం ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.